హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం నవంబర్ నెల 2025 సంవత్సరం తెలుగు క్యాలెండర్, దీనిలో పండుగలు, ముఖ్యమైన రోజులను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే 1వ తేదీ నవంబర్ నెల 2025 సంవత్సరం శనివారం. ఈరోజు ప్రబోధిని ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి. నెక్స్ట్ 2వ తేదీ నవంబర్ ఆదివారం. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి, కైశిక ద్వాదశి, చాతుర్మాస్య వ్రత సమాప్తి, తులసి వివాహం. నెక్స్ట్ 3వ తేదీ నవంబర్ సోమవారం. ఈరోజు సోమ ప్రదోష వ్రతం, ఇంకా సోమ ప్రదోష వ్రతం, ఇంకా ప్రదోష వ్రతం, విశ్వేశ్వర వ్రతం. నెక్స్ట్ 4వ తేదీ మంగళవారం వైకుంఠ చతుర్దశి. నెక్స్ట్ 5వ తేదీ బుధవారం. ఈరోజు పౌర్ణమి, జ్వాలాతోరణం, కార్తీక పౌర్ణమి, గురునానక్ జయంతి, శ్రీ సత్యనారాయణ పూజ, ఉమామహేశ్వర వ్రతం, పౌర్ణమి వ్రతం. నెక్స్ట్ 6వ తేదీ గురువారం. ఈరోజు విశాఖ కార్తె. నెక్స్ట్ 8వ తేదీ శనివారం. ఈరోజు సౌభాగ్య సుందరి తీజ్, ఇంకా సంకటహర చతుర్థి. నెక్స్ట్ 12వ తేదీ బుధవారం. ఈరోజు బుద్ధ అష్టమి. నెక్స్ట్ 14వ తేదీ శుక్రవారం. ఈరోజు జవహర్లాల్ నెహ్రూ జయంతి, బాలల దినోత్సవం. నెక్స్ట్ 15వ తేదీ శనివారం. ఈరోజు ఉత్పన్న ఏకాదశి. నెక్స్ట్ 16వ తేదీ ఆదివారం వృశ్చిక సంక్రమణం. నెక్స్ట్ 17వ తేదీ సోమవారం. ఈరోజు సోమ ప్రదోష వ్రతం, ప్రదోష వ్రతం, మండల కలం ఆరంభం, మండలకాలం ఆరంభం. నెక్స్ట్ 18వ తేదీ మంగళవారం. ఈరోజు మాస శివరాత్రి. నెక్స్ట్ 20వ తేదీ గురువారం అనురాధ కార్తె, ఇంకా ఈరోజు అమావాస్య. నెక్స్ట్ 21వ తేదీ శుక్రవారం. ఈరోజు చంద్రోదయం. నెక్స్ట్ 23వ తేదీ ఆదివారం. ఈరోజు శ్రీ సత్యసాయి బాబా జయంతి. నెక్స్ట్ 24వ తేదీ సోమవారం. ఈరోజు చతుర్థి వ్రతం, సోమవారం వ్రతం. నెక్స్ట్ 26వ తేదీ బుధవారం. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి. నెక్స్ట్ 28వ తేదీ శుక్రవారం. ఈరోజు దుర్గాష్టమి వ్రతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నవంబర్ నెల 2025 తెలుగు క్యాలెండర్, దీనిలో పండుగలు, ముఖ్యమైన రోజులను గురించి అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.